వర్షాలు లేక, పాడి పంటలు అభివృద్ధి చెందక గ్రామమే రోజు రోజుకు దీనస్థితిలోకి వెళ్తున్నది. ఏమిటని ఆలోచించి ఆలోచించి గ్రామస్తులు కొలిక్కొచ్చారు. కొంతమంది గ్రామస్తులు గ్రామానికి నడిబొడ్డున వెలసిన అతి పురాతనమైన ధనకొండ ఆలయ అభివృద్ధికి కృషి చేసి ఆలయ నిర్మాణం పూర్తి స్థాయిలో చేపట్టారు. చేపట్టి 5 సంవత్సరాలు గడుస్తున్నది. నాటి నుండి నేటి వరకు కూడా గ్రామంలో నీళ్లు, పాడి పంటలు అభివృద్ధికి లోటు లేదు.
మాది కోట్రేపల్లి, మా పేరు విశ్వనాథ్ రెడ్డి, మా నాన్న పేరు అంకిరెడ్డి. 20 సంవత్సరాల మునుపు మేము బెంగళూరుకి వెళ్ళాము. ఆ రోజుల్లో చిన్న గుడిలాగా ఉండేది. గ్రామ పెద్దల సహకారంతో, అక్క చెల్లెళ్ళు, అమ్మ అందరి సహకారంతో ఈ రోజు గుడి పెద్ద గుడి కట్టించాము. దీనికి తోడు మాకు తిరుపతి తిరుపతి దేవస్థానం తరపు నుంచి మాకు విగ్రహము ఇచ్చారు. అలాగే మనకి ఉత్సవ విగ్రహం కూడా ఇచ్చారు. ఆ రోజుల్లో మనకి ఆర్థిక పరిస్థితి బాగాలేదు. ఈ రోజు మేము బెంగళూరు పోయిన తర్వాత, మేము బెంగళూరులో ఉంటే కూడా ఇక్కడ పరోక్షంగా, ప్రత్యక్షంగా లేకపోయినా కొన్ని సందర్భాల్లో దేవుణ్ణి ప్రార్థించడం వలన మనకి భగవంతుడు అన్ని ఆయుష్, ఆరోగ్యము, విద్య, పిల్లలు, మంచి సంతానము, మంచి భార్య అన్ని ఇచ్చారు భగవంతుడు. నాకు నా నమ్మకం ఏమంటే, బయట ఎన్నో వేల కిలోమీటర్ పోయి వేరే దేవస్థానం దర్శించడానికంటే కూడా మొట్టమొదటిగా గ్రామ దేవతలను తెలియజేసి నాకు నా అభిప్రాయం. ఆ విధంగా అందరి సహకారంతో నవరాత్రులు కూడా 9 రోజులుగా పొద్దున్న సాయంకాలము పూజలు, అభిషేకాలు, సాయంకాలం భజన కార్యక్రమం, ఈరోజు గ్రామ దేవతది ఊరేగింపు కొంచెము అద్దూరిగా, అంటే మేళతాళాలతో, కీలుగుర్రాలు, కీలుగుర్రాలు, పండ్ర భజన, గారడి బొమ్మలు ఇలాంటివన్నీ చేసేవారు. అందరూ ఊరు పెద్ద మనుషులు, ఊరు యూత్ అందరూ బెంగళూరులో స్థిరపడిన కొంతమంది అందరూ చేసి చేస్తున్నారు.
మండలంలో సుమారు 108 గ్రామాలు కలవు. అన్ని గ్రామాల్లోని చెరువులలో నీరు ఇంకిపోయిన ఈ బైరెడ్డిపల్లి మండలంలో ఉన్నటువంటి మారుమూల గ్రామమైన కోట్రేపల్లి గ్రామంలో మాత్రము నీళ్లు ఇంకినటువంటి దాఖలాలు అనేవి లేదని, అంత మహిమగల అమ్మవారు ధనకొండ గంగమ్మ అని ఆలయ అభివృద్ధికి కృషి చేసినటువంటి భక్తుడు ఆనంద్ లోకల్ 18 ద్వారా తెలిపారు.
కోట్రపల్లి గ్రామము, తీర్థం పోస్టు, బోరెడ్డిపల్లి మండలము, చిత్తూరు జిల్లాలో కోట్రపల్లి గ్రామంలో శ్రీ ధనకొండ గంగమ్మ వెలిసి ఉన్నది. సుమారు మన పురాణ కాలం ఇంకా ఉన్నది చిన్న గుడి. దానికి గ్రామస్తులు, పెద్దలు, అదేవిధంగా కోట్రపల్లి గ్రామస్తులు బెంగళూరులో ఏదో పనికి పోతూ దాంట్లో బాగా కష్టపడి సంపాదించి, అదేవిధంగా ఏదో ఒక ఆయమ్మ ఆశీర్వాదంతో దేవస్థానంకి ఏదో మన వంతు ఏదో సహాయం చేస్తామని చేసినారు, గ్రామస్తులు చేసినారు. అందువల్ల పురాణ గుడి తీసేసి 2018లో స్టార్ట్ చేసినాము. 20కి క్లోజ్ అయింది. ఇప్పుడు 20 ఇంకా 5 ఏళ్ళు ఇంకా వార్షికోత్సవం చేసుకుంటా వస్తున్నాము. ఈ 2 ఏళ్ళు ఇంకా నవరాత్రులు కూడా చేయాలి, అన్ని గుళ్ళలో ఉన్నది చేస్తా ఉన్నారు, మనూర్లో కూడా చేయాలనేసి ఆ దేవుని ఆశీర్వాదం మన గ్రామంలో ఉండాలని, అదేవిధంగా మన బెంగళూరు పోయిండే వాళ్ళు కూడా ఆశీర్వాదంగా బాగుండాలని, మంచి వ్యవసాయము మంచి అభివృద్ధి కావాలని, అదేవిధంగా వ్యాపారం కానీ అన్ని సమృద్ధి కావాలనేసి గ్రామ దేవతకి మేము నమ్ముకుంటా ఉన్నాం కాబట్టి ధనకొండ గంగమ్మగా ఆయన ఆశీర్వాదం కావాలని చేస్తున్నాము.